నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు కాటిగర్ హరి గారు ఉన్నారు, వాస్తు సామ్రాట్ విభూషణ్. నమస్తే సార్.
నమస్తే.
సార్, సో వాస్తు ప్రకారంగా ఇల్లు ఉండడం అనేది ఈ మధ్య కాలంలో కొంచెం కష్టతరం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతో మంది వచ్చారు, ఎన్నో ఐడియాస్ చెప్తూ ఉంటారు, ఈ విధంగా కట్టాలి అంటారు. అందులో ఇంకా కట్టించుకునే వాళ్ళు కూడా లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు వాస్తు ఉండాలి అని అనుకుంటుంటారు.
Hundred
అయితే ఇందులో ప్రధానంగా అసలు ఒక ఇల్లు కట్టడానికి ప్రధానంగా భూమి పూజ ఎంత ఇంపార్టెంటో ఆ ద్వారం పెట్టే సమయం అవి కూడా చూసుకుంటూ ఉంటాం కదా సార్.
yes
so ఆ ప్రధాన ద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఇల్లుకి ఎన్ని ద్వారాలు ఉండాలి అంటారు? ప్రధాన ద్వారానికి ఏంటి అసలు దానికంటూ కొన్ని కొలతలు కానీ లేకపోతే ఇన్ని ద్వారాలు అనేది ఉండాలి అని అనేది ఏమన్నా ఉందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అయితే ఎన్ని ద్వారాలు అని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఒక ద్వారం హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. చాలామంది ఉండొద్దు అని మాట్లాడు.
అంటే ప్రధాన ద్వారం సింగిల్ డోర్ అంటారు, ఉండొచ్చు.
ఎస్, ఒకటి ఉండొచ్చు. అంటే ఒక పీస్ అని కాదు, రెండు రెక్కలే ఉండాలి.
ఓ
మరి రెండు రెక్కలకు సంబంధించిన కండిషన్స్ కూడా ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ మాట్లాడదాం, అంటే రెండు రెక్కల గురించి ముందు మాట్లాడదాం. ఇది ఒక రెక్క, ఇది ఒక రెక్క. ఒకవేళ మీరు ఒక వర్క్ చేస్తూ ఉన్నారు, ఆ వర్క్ చేయడంలో బిజినెస్ కానీ ఒక జాబ్ కానీ చేయడంలో మీకు ఒక తలుపు మూసుకుపోయింది. నెక్స్ట్ మీకేమీ లేదు, ఇంకా మీకేమీ లేదు, ఇంకా అంతే, ఒకటే జీరో. ఒక ద్వారం పెట్టినప్పుడు ఈ ఒక్కటి మూసుకుపోతే ఇంకా తర్వాత మీకు ఏమీ లేదు. ఇది ఒకటి క్లియర్ అయింది కదా. ఇప్పుడు ఈ రెండు ముక్కలు ఎలా పనిచేస్తాయంటే, మీకు ఒక ద్వారం మీ యొక్క లైఫ్లో మూసుకుపోయినా ఇంకొక ద్వారం మీకోసం రెడీగా ఉంది. అలాగే ఒక ఇంటికి ఈ రెండు పీసెస్ అనేవి చాలా ఇంపార్టెంట్, రెండు రెక్కలు అని మాట్లాడతాం. సో అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ రెండు మూసుకుపోతే మూడవ నేత్రమైన వెంటిలేటర్ డోర్ పైన పెట్టి ఎప్పుడూ ఎనర్జీ ఫ్లో అయ్యే విధంగా చేసుకోవాలి.
ఓ
ఇది ఇంకో కండిషన్. సో ఇది ఇంకా చాలా డెప్త్ కండిషన్.
ఓకే.
ఒక ఇంటి లోపల ఎప్పుడు ఇంటిని బంధించకుండా ఎప్పుడు ఇంటి లోపల ఎనర్జీస్ వస్తూ మళ్ళీ బయటికి వెళ్తూ ఉన్న ఏ ఇల్లు అయినా హండ్రెడ్ పర్సెంట్ యోగిస్తుంది. కాబట్టి పూర్వం ఇండ్లలో మీరు గమనిస్తే కనుక సెంటర్ డోర్, దానిపైన ఒక వెంటిలేటర్, ఫోర్ డోర్స్ పైన వెంటిలేటర్స్ ఉంటాయి. అంటే డోర్స్ అన్నీ మీరు బంధించేసిన పైనుంచి కంటిన్యూ ఎనర్జీ ఫ్లో అనేది ఆ ఇంట్లో ఉంటుంది. ఇది ఒక రెక్క తీసుకోవాలా లేకపోతే డబుల్ రెక్క తీసుకోవాలా అనే దానికి ఒక కండిషన్ ఇది. ఇప్పుడు ఎన్ని డోర్స్ అని మాట్లాడారు. సో ఒక డోర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, దానికి ఎలాంటి దోషం లేదు. చాలామంది అయితే ఒకటి ఉండొద్దు, రెండు ఉండాలని మాట్లాడతారు. కానీ ఆ రెండు ఎలా ఉండాలి? ఒక ఎగ్జాంపుల్, భర్త ఆపోజిట్ భార్య ఉండాలి. సో భార్య భర్త ఎగ్జాంపుల్, మళ్ళీ భార్య భర్త ఇలా ఉండాలి. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ చూడండి, భర్త ఆపోజిట్లో ఎవరు ఉండాలి?
భార్య
భార్య. భర్త మళ్ళీ ఇక్కడ ఎవరున్నారు? భార్య.
భార్య
భర్త ఈ భార్య ఉండొచ్చా?
ఆపోజిట్లో అంటారా?
భర్త భార్య, ఇది కరెక్ట్, ఇది ప్రొసీజర్.
నెక్స్ట్ అవును అవును.
భర్త భార్య వీళ్ళిద్దరు ఒకటి, ఈ ఈ ఒక జోడి ఈ ఒక జోడి కరెక్ట్ ఇది.
అలాంటప్పుడు తప్పు ఉంటూనే
ఇప్పుడు భర్త భార్య ఉండొచ్చా?
ఉండకూడదు.
ఇతని భార్య, ఇలా రాంగ్ అన్నమాట.
అవును.
సో సిస్టమ్ ఏం చెప్పిందంటే, ఒరిజినల్ శాస్త్రంలో చెప్పిన కండిషన్ ఏంటంటే పాన అపాన అంటారు. అంటే ఒక ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని విసర్జించడానికి కూడా ఒక ఎగ్జిట్ ఇవ్వాలి.
ఓకే.
కేవలం ఒక మనిషి తింటూనే వెళ్తే అతనికి మల విసర్జన కానీ మూత్ర విసర్జన కానీ లేకపోతే తను బతుకుతాడా?
బతకలేడు.
బతకలేడు. వన్ డేలో అవుట్, మనిషి అవుట్. వన్ డే కాకపోతే నాలుగు రోజులు చనిపోతుంది, అంతే సింపుల్. అట్లా ఎక్కడైతే ఏ ప్రధాన ద్వారం నుంచి అయితే ఎనర్జీ ఎంటర్ అవుతుందో మళ్ళీ ఎగ్జిట్ దానికి ఖచ్చితంగా చూపించాలి. సో ఎక్కడో ఎగ్జిట్ ఇస్తానంటే కుదరదు. సో దీని అంతరార్థం ఏంటంటే ఈ డోర్కి ఆపోజిట్ అట్లీస్ట్ ఒక విండో పెట్టుకోవచ్చు. ఇంకా డోరే పెడితే ఇంకా సూపర్. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు?
వచ్చింది సార్.
చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే ఒక తూర్పులో ఈశాన్యంలో ఒక డోర్ అని, మళ్ళీ ఉత్తరంలో ఒక డోర్ అని, అంటే పక్క పక్కన ఈ రెండు.
అంటే బెడ్రూమ్స్ వస్తూ ఉంటాయి కదా సార్ ఇప్పుడు.
దీని బెడ్రూమ్స్ వదిలేసి మనం మెయిన్ డోరే మాట్లాడతాం. Main door and sub door అంటే ఉత్తరం వైపుగా ఒక డోర్ పెడుతుంటారు, తూర్పు వైపు ఒక డోర్ పెడుతుంటారు.
అవును, నార్త్ సైడ్. అవును.
ఈ రెండు రాంగ్
అయితే ఆ నార్త్ సైడ్ డోర్ అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే ఇప్పుడు ఆ ప్రధాన ద్వారానికి ఎదురుగా బెడ్రూమ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ డోర్ ఉన్నప్పటికీ కూడాను ఇది నార్త్ సైడ్ డోర్ ఉండకూడదు అంటారా?
ఇది ఇంటర్నల్ డోర్స్. నేను బయట బహిర్ ఎగ్జిట్ డోర్ మాట్లాడుతాను.
ఎగ్జిట్ డోర్స్ కి
ఎగ్జిట్ డోర్ పెట్టినప్పుడు ఓకే పర్ఫెక్ట్. అంటే రెండు డోర్లు ఉన్నప్పుడు ఇట్లు ఉండాలి, స్ట్రైట్గా.
స్ట్రైట్ గా.
అది ఒరిజినల్ రూల్.
ఓకే.
కాబట్టి ఒక ద్వారం హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, దాని ఆపోజిట్లో కిటికీ కంపల్సరీ. ఒకవేళ రెండు ద్వారాలు పెట్టాల్సి వస్తే దీని ముందు డోర్ ఉండాలి, ఇతని భార్య ఉండాలా, పక్క భార్య అయినా పర్లేదా, అట్లా అనమాట.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే వాస్తు చెప్పే వాళ్ళు ఉన్నారో ఈ ఒరిజినల్ సిస్టమ్ని వదిలేసేసి తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ అని, ఉత్తర ఈశాన్యంలో ఒక డోర్ అని మొదలుపెట్టారు. ఇది hundred percent blunder mistake.
Okay.
శాస్త్రంలో ఇలాంటి కండిషన్ ఉన్న ద్వారాలను ఏం చెప్పారంటే క్రూర గృహం, క్రూరశాల అని చెప్పారు.
ఓకే.
దానివల్ల క్రూరమైన వ్యాధులు, దానితో పాటుగా ఇంట్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు ఉండనే కూడా. దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే ఈ భార్య ఉంది కదా, ఆ తన భర్తను పెట్టేస్తే అయిపోయింది. మనం ద్వారాలను సింపుల్గా భర్త భార్య రూపంలో చూసుకుంటే అపోజిట్ అపోజిట్ ఉంది అంటే సూపర్, దానికి మించి ఏమీ లేదు.
ఓకే.
ఇప్పుడు మెయిన్ డోర్ అండ్ సబ్ డోర్స్కి సంబంధించి అన్నీ సమానంగా ఉండాలా లేకపోతే ఎక్కువ తక్కువలు ఉండాలా అనేది కండిషన్ మాట.
ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. అవును.
రైట్. ఇప్పుడు ఒక కంపెనీలో మీరు వర్క్ చేస్తున్నారు, ఒక పది మంది ఎంప్లాయీస్ ప్లస్ ఒక చైర్మన్ గారు లేకపోతే డైరెక్టర్ ఉన్నారు. అందరికీ.